Praise the lord. ఈ దిన వాక్య భాగము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వారులారా, మీరు అని అనగా యేసయ్య నొక్కి చెబుతూ ఉంటున్నాడు. ఈ మీరు అనేటువంటి వారు ఎవరు అని అంటే, మొట్టమొదట క్రైస్తవులు, రెండవది క్రీస్తును కలిగి ఉన్నవారు, మూడవదిగా విశ్వాసులు, మరి సేవకులు. వీరందరూ కూడా దేవుని యొక్క నమ్మకము చొప్పున మీరు అని మాట్లాడుతూ ఉన్నాడు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఇదే అధ్యాయంలో మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని కూడా యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ వెలుగు అంటున్నాడు, అనగా వెలుగై ఉన్నారు అని అంటున్నాడు. ఈ వెలుగు ఏది అని మనం ఆలోచన చేస్తే, ఈ వెలుగు మనది కాదు. ఈ వెలుగు ఇచ్చేది మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు. అందుకే యోహాను సువార్త ఎనిమిది పన్నెండులో మనం చూస్తే, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు జీవపు వెలుగును కలిగి ఉండును అని మాట్లాడుతున్నాడు. అందుకు క్రీస్తు వెలుగై ఉన్నాడు కాబట్టి మనమును వెలుగై ఉన్నాం. రెండవది, లోకములో చీకటి ఏమిటి? మీరు చీకటిలో వెలగాలి అని దేవుని యొక్క ఉద్దేశం. మరి లోకములో ఏం చీకటి ఉన్నది అంటే పాపము, బుద్ధిహీనత, దేవునికి వ్యతిరేకత, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉన్నాయి. దేవునికి వ్యతిరేకమైన ప్రతి కార్యము చీకటి కార్యమే. అందుకే మనము మనుషులు దేవుని యొద్దకు వచ్చే రక్షణ మార్గమును చూపే వెలుగుగా ఉండాలి అని యేసయ్య ముఖ్య ఆలోచన, ముఖ్య ఉద్దేశము. అందుకే మనల్ని ఎన్నుకున్నాడు ఆయన, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకు మనల్ని ఇప్పుడు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ మనకు ఒక ఆలోచన వస్తుంది, మనం ఎలా వెలగాలి? యేసయ్య అన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మంచిదే, కానీ మనం ఎలాగూ వెలగాలి? ఆ కింది భాగంలోనే మనం చూస్తే ఈ ఈ వచనం ఐదు పద్నాలుగులో రెండవ భాగం చూస్తే, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు చెబుతూ ఉంటున్నాడు. మరుగై ఉండనేరదు అంటే చాలా చోట్ల మనం చూస్తాము, కొన్ని కొన్ని పట్టణాలు, కొన్ని గ్రామాలు చిన్న కొండ మీద కానీ ఆయా గుట్టల మీద కానీ ఉంటాయండి. రాత్రి అవంగానే అక్కడ ఆ లైట్ల వెలుగు, అక్కడ ఉన్నటువంటి దీపపు కాంతులు చాలా గొప్పగా ప్రకాశిస్తూ ఉంటాయి. ఆ కొండ కింద ఉండే ఆ పట్టణం మిగిలిన వారందరూ కూడా దాన్ని అద్భుతంగా చూస్తూ ఉంటారు.
అలాగే ఇక్కడ కూడా మనల్ని కొండ మీద ఉండే పట్టణానికి పోల్చి చెబుతూ ఉంటున్నాడు. ఈ లోకంలో క్రైస్తవులము, విశ్వాసులము, సేవకులము అనేటువంటి మనము లోకానికి ఎప్పుడు కూడా మరుగు చేయబడలేదు. మనం అందరి దృష్టిలో ఉన్నాం. అందరూ మనల్ని గమనిస్తూ ఉన్నారు. మన వెలుగు ఎలాగ వెలుగుతూ ఉన్నదని చూస్తూ ఉన్నారు. మరి ఎలాగ మనం వెలగాలి, ప్రకాశించాలి అని అంటే మన సాక్ష్యము, మన మాటలు, మన క్రియలు మనము చూపించే వెలుగై ఉన్నది. మరి ఎలాంటి ఈ మాటల్లో నువ్వు ఎలాగున్నావు? ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్న వెలుగును గురించి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చీకటిలో మ్రగ్గిపోతున్న జనులు నా యొద్దకు రావటానికి నిన్ను నేను ఎన్నుకున్నాను, ఏర్పాటు చేసుకున్నాను, నీలో నేను వెలుగై ఉన్నాను. మరి ఈ వెలుగును నీవు చీకటిలో ఉన్నటువంటి ప్రజలకు ప్రకాశించాలి అని నేను ఆశపడుతూ ఉన్నాను అని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుని నమ్మకాన్ని నువ్వెంతవరకు గౌరవిస్తూ ఉన్నావు, ఎంతవరకు అవమానపరుస్తూ ఉన్నావు అని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అదే సమయంలో లోకములో ఉన్న వారి ప్రవర్తనకు మన ప్రవర్తనకు భిన్నముగా ఉండాలి. అదే వెలుగు చీకటులకు మధ్య గల భేదం. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు యేసయ్యను వెలుగుగా ఈ లోకానికి పంపాడు. మరి యేసయ్య మనల్ని ఎన్నుకొని తన శిష్యులుగా, తన ప్రజలుగా, తన బిడ్డలుగా మనల్ని చేసుకొని యేసయ్య ఇప్పుడు మనల్ని లోకంలోని పంపిస్తూ ఉంటున్నాడు. మీరు లోకంలో అనేక మంది నా మీద నమ్మకం ఉంచినట్లు, మరి నా యొద్దకు వచ్చినట్లు మీరు జీవ మార్గానికి, జీవ మార్గము ప్రజలకు కనిపించే వెలుగుగా ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నానని దేవుని యొక్క మరి ఆలోచన. ఆయనకు మన మీద నమ్మకం. మీ వెలుగును చూసి అనేక మంది యేసయ్యను నమ్ముకొని ఆయన దగ్గరకు వస్తారని, ఆయన జీవ మార్గంలో నడుస్తారని మన మీద దేవునికి నమ్మకం. కాబట్టి ఇక్కడ యేసయ్య చెబుతున్నటువంటి మాట, కాబట్టి సారము లేని ఉప్పు నిష్ప్రయోజనమైనట్లే కొంచెము క్రింద దాచబడిన దీపము కూడా నిష్ప్రయోజనమే. అనగా దీపము వెలుగీయకపోతే, అది దాచబడితే దాని విలువ ఏంటి, దాని ఉపయోగం ఏంటి, అది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని యేసయ్య యొక్క ఆలోచన. చివరిగా యేసయ్య మాట్లాడుతున్న మాట, దీపము వలె వెలుగియని క్రైస్తవుడు పనికిరాని వాడని, అతడు ఫలింపని వృక్షం వంటి వాడని, దేవుని ద్వారా మరి వెలిగించబడి ఆ వెలుగును లోకములో ప్రకాశింపని వాడు నిష్ప్రయోజకుడు అని యేసయ్య ఉదయకాలము మనల్ని ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అక్కడ పైన చూస్తే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ఎందుకు చెప్తూ ఉన్నాడు? ఈరోజు చాలామంది ఆ మాట మర్చిపోయాం. అయ్యో, నేను ది నేను లోకానికి వెలుగై ఉన్నాను, నేను లోకానికి ఉప్పు వలె సారము కలిగి ఉన్నాను అనే మాటలు మర్చిపోయారు. చీకటిలో ఆరిపోయిన దీపం వలె, సారము లేని ఉప్పు వలె జీవిస్తూ ఉంటున్నారు. అలాంటి వారిని ఈ ఉదయకాలంలో దేవుడు ఒకసారి తట్టి లేపుతూ ఉన్నాడు. అయ్యా, అమ్మా, సహోదరుడా, సహోదరి, నీవు లోకమునకు వెలుగై ఉన్నావు, ఒకసారి జ్ఞాపకం చేసుకో అని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలం ఎవరైనా అట్లాంటి వెలిగించబడని జీవితాలు ఇంకనూ ఉంటే దేవుని ద్వారా వెలిగించబడదాం. దేవుడు మనకిచ్చిన బాధ్యత, దేవుడు మన మీద ఉంచిన నమ్మకం, వీటన్నింటినీ మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా లోకానికి తెలియజేస్తాం. ఎందుకంటే మనం మరుగై ఉండనటువంటి పట్టణముగా ఉన్నాం. దేవుని ద్వారా వెలిగించబడదాం, అనేక మందిని క్రీస్తులో వెలిగిస్తాం. అటువంటి మహా గొప్ప కృప పరిశుద్ధుడైన యేసయ్య నీకు, నాకు, మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.